మహబూబాబాద్ మున్సిపల్ వైస్ చైర్మన్ మహమ్మద్ ఫరీద్ పై అవిశ్వాస తీర్మాన నోటీసును జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ కు 29 మంది మున్సిపల్ కౌన్సిలర్లు అందించారు. వీరిలో బీఆర్ఎస్ సొంత పార్టీకి చెందిన 19 మంది కౌన్సిలర్లు, 8 మంది కాంగ్రెస్ కౌన్సిలర్లు, 2 సిపిఎం కౌన్సిలర్లు వైస్ చైర్మన్ ఫరీద్ నాయకత్వంపై తిరుగుబాటు చేశారు. అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడానికి అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుతూ కలెక్టర్కు నోటీసులు అందజేశారు. ఇక మున్సిపాలిటీలో 36 మంది కౌన్సిలర్లు ఉండగా ఒకరు మృతి చెందారు. ఈ సందర్భంగా పలువురు కౌన్సిలర్లు మాట్లాడుతూ వైస్ చైర్మన్ ఫరీద్ తమను కలుపుకొని పోకుండా నియంతృత్వ ధోరణితో వ్యవహరిస్తూ ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపల్ కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేసి వైస్ చైర్మన్ పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడానికి అనుమతి ఇవ్వాలని కలెక్టర్ను కోరామన్నారు. ఇక వైస్ చైర్మన్ పై అవిశ్వాస తీర్మానం మెజారిటీ కౌన్సిలర్ల తీర్మానం నెగ్గుతుందని తెలిపారు.
నమస్తే పెడతాను.
తీసుకురా రాదు. మన సలీం నెంబర్ ఉందా నీ దగ్గర? రామాయణం అంటే సామాన్యం కాదంటారు కదే.
అసెంబ్లీ పోయినట్టుంది మా నేను ఇంకా అసెంబ్లీ పోయినట్టే ఉన్నది.
ఏ, ఫోన్ చేసుకోవాలి కదా ఇప్పుడు ఏమంటారు?
చట్టబద్ధంగా ఉండాలి. మనకు ఎమ్మెల్సీ గారు ఏం చెప్తారు? సలీం భాయ్ నమస్తే. నర్సాన్ చెప్పండి. నర్సాన్ నమస్తే.
సోనా, ఓ సోనా, పద్మయ్య సోనా, సలీం వచ్చిండు కొంచెం ఈ కలెక్టర్ ఆఫీస్లో నేను మాట్లాడు.
నేను వెనక కన్నా.
నువ్వు కూడా మా విలేకరు కాదు. పైన బోర్డు పెడతారు అన్న, కొద్దిగా వెనక, పైన బోర్డు వస్తుంది, బోర్డు వస్తుంది. కొద్దిగా వెనక రా అన్న, రామన్న.
కోల్సీని ఫోన్ చేయాలి. కోల్సీను ఫోన్ ఇంపార్టెంట్ మా.
ఫోన్ చేసుకోండి మీరు. మీకు.
36, అందులో ఒకరు చనిపోయింది. 39, 5 ఉన్నారు ఇప్పుడు, 29 మెంబర్స్. సో పార్టీలకు అతీతంగా మహబూబాబాద్ మున్సిపాలిటీలో వైస్ చైర్పర్సన్పై అవిశ్వాస తీర్మానం పెట్టినది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రతి వారికి హక్కు ఉంటుంది, అవిశ్వాస తీర్మానం పెట్టే హక్కు. దాన్ని మెజార్టీ సభ్యులందరూ కూడా ఒక పెద్ద మనిషి, వయసులో అనుభవజ్ఞుడు, అందరికీ కావాల్సిన వాడు, ఒక తండ్రి తల్లి పాత్ర పోషించగలిగేవాడు కాబట్టి మీరు ఉండాలని వాళ్ళందరూ నన్ను దీవించి ఈరోజు కలెక్టర్ గారికి పిటిషన్ సహకరించిన మా మహబూబాబాద్ మున్సిపల్ కౌన్సిలర్ అందరికీ కూడా చేయెత్తి నేను నమస్కారం చేస్తున్నాను.
ఈరోజు మహబూబాబాద్ మున్సిపాలిటీ వైస్ చైర్మన్ ఎండి ఫరీద్పై అవిశ్వాస తీర్మానం పార్టీలకు అతీతంగా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో ఎన్నికైనటువంటి మీ అందరం కూడా ఒక నమ్మకంతో వైస్ చైర్మన్ ఎన్నుకున్న తర్వాత 4 సంవత్సరాలు గడిచిపోయినాయి. ఈ 4 సంవత్సరాల పీరియడ్లో అన్ని పార్టీలకు సంబంధించిన కౌన్సిలర్ల విషయాలలో అన్ని వార్డులలో కూడా కౌన్సిలర్ ప్రయోగం లేకుండా తన ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ నానా రకాలుగా కొంతమంది కౌన్సిలర్ ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ ఫరీద్ గారిని తొలగించాలని చెప్పి మేము ముక్త కంఠంతో అందరి కౌన్సిలర్ నిర్ణయించి ఈరోజు మానుకోట ప్రజానీకము చాలా అతని వల్ల ఇబ్బందులు పడ్డటువంటి చాలామంది కూడా మా యొక్క వార్డులలో పబ్లిక్ అందరూ కూడా వచ్చేసి మీరు పెడతారా పెట్టరా అని చెప్పి మా యొక్క కౌన్సిలర్ మీద ఒత్తిడి మేరకు మేము ఇలా అందరం కూడా ముక్కుమ్మడిగా పెట్టడం జరిగింది.
మహబూబాబాదు మున్సిపాలిటీలో పాలకవర్గం ఏర్పడి 4 సంవత్సరాలు పూర్తయింది. ఈ 4 సంవత్సరాల కాలంలో వైస్ చైర్మన్గా ఉన్నటువంటి ఫరీద్ గారు తన యొక్క విధులను సక్రమంగా నిర్వర్తించలేదని చెప్పేసి అనేటువంటిది. రెండోది, అక్కడ ఉన్నటువంటి గౌరవ కౌన్సిలర్లందరినీ కోఆర్డినేషన్ చేసుకునేటువంటి దాంట్లో, లేదా వాళ్ళందరినీ కలుపుకుపోయేటువంటి దాంట్లో, లేదా అన్ని వార్డులను కూడా అభివృద్ధి పరిచేటువంటి దాంట్లో తన యొక్క ఎలాంటి యొక్క చొరవ చూపకుండా తన వ్యక్తిగత ప్రయోజనాల కోసమే పాటుపడటం, తన వ్యక్తిగత ప్రయోజనాల కోసమే ఉండటం, ఇది మొత్తం కూడా రాజకీయాలకు అతీతంగా మొత్తం వార్డు కౌన్సిలర్స్ అందరూ కూడా ఏకగ్రీవంగా తన విధానం బాగలేదు కాబట్టి తనని అవిశ్వాస తీర్మానం ద్వారా తనని దించాలని చెప్పేసి అనేటువంటిది నిర్ణయించుకొని ఈరోజు 29 మంది వార్డు కౌన్సిలర్లు రాజకీయాలకు అతీతంగా సంతకాలు పెట్టినటువంటి, ఇంకా మిగతా వాళ్ళు కూడా అందరూ పెట్టేటోళ్ళు ఉండరు కానీ అందుబాటులో లేని కారణంగా పెట్టలేదు. వాళ్ళందరూ కూడా మద్దతు ఇస్తున్నారు. అందరం కలిసి మొత్తానికి మొత్తం ఈరోజు కలెక్టర్ గారికి అవిశ్వాస తీర్మానం నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా అవిశ్వాస తీర్మానం అయిన తర్వాత ఫర్దర్ మళ్ళీ కొత్త వైస్ చైర్మన్ గారిని ఎన్నుకుంటాం. Thank you.
కౌన్సిలర్ని. ఈరోజు మహబూబాబాద్ మున్సిపాలిటీలో నుంచి మేము వైస్ చైర్మన్ గారిని దించడానికి మేమందరం మహిళలందరం మాట్లాడుకొని నిర్ణయించుకొని కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వడానికి వచ్చాము. ఇక ఆయన కొంచెం మంచి చెడు ఎవరిని ఏం పట్టించుకోకుండా సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారని భావించి మేమందరం అతన్ని దింపేద్దామని చెప్పేసి వచ్చాము.